Friends, welcome to our channel. Forty five days weight loss ఛాలెంజ్లో ఈరోజు డే టూ అండి. డే టూ వెయిట్ చూసే ముందు డే వన్ వెయిట్ ఎంత ఉన్నాం అనేది డిస్కస్ చేద్దాం. డే
అలాగే ఫుడ్ కూడా ఏం తీసుకున్నామో డిస్కస్
డే వన్ వెయిట్ వచ్చేసి మ్, భాగ్య వచ్చేసి eighty six point two ఉంది.
two
నేను వచ్చేసి one forty one point three five ఉన్నా.
three five.
ఓకే, సో వెయిట్ చూసే ముందు ఈరోజు ఏం తిన్నామా, నేను అసలు ఫుడ్ డైట్ అనేది ఎట్లా తీసుకున్నాం అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏంటనే చూసేద్దాము. మా వారికి వచ్చేసి మార్నింగ్ సందువా ఫిష్ ఫ్రై, గ్రేప్స్, ఇంకా లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్తో పులిహోర, ఇంకా ఈవినింగ్ క్యాప్సికమ్ డిన్నర్ కీరా, క్యారెట్, ఇంకా అలానే బటర్ మిల్క్ అన్నమాట. ఇది మా వారు తీసుకునే ఫుడ్ ఈరోజు. బ్రేక్ఫాస్ట్, లంచ్, ఇంకా స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ అన్నమాట. అలాగే ఇప్పుడు నాకేంటో చూసేద్దాం. నాకు వచ్చేసి మార్నింగ్ శనగలు ఇంకా జాంకాయ బ్రేక్ఫాస్ట్ మాట ఇది. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్తో పులిహోర, గోంగూర పచ్చడి ఇది. అలాగే ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ మాట. ఇదండి ఈరోజు నేను తీసుకునే ఫుడ్. సో ఓవరాల్గా మేము ఇద్దరం తీసుకునే ఫుడ్ అయితే ఇదేనండి. ఇంక వీటితో పాటు టూ టైమ్స్ గ్రీన్ టీ, అలాగే టూ లీటర్స్ వాటర్ అన్నమాట. సో ఇప్పుడు మనం ఫుడ్ చూసాం కదా, వెయిట్ అనేది చూద్దాం, ఎంత తగ్గామా పెరిగామా అన్నది.
చూసారుగా ఫ్రెండ్స్, నిన్న ఫుడ్ డైట్ అనేది ఏం తీసుకున్నాం అన్నది. ఇప్పుడు వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి ఎయిటీ సిక్స్ పాయింట్ టూ ఉంది. ఇప్పుడు ఎంత ఉందో అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య భాగ్య వచ్చేసి సేమ్ అండి, లేదండి eighty six point two five ఉంది. నిన్నకి ఈ రోజుకి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది పెరిగింది. సో ఓకే ఫ్రెండ్స్, పర్లేదు, ఎందుకంటే నిన్న ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది కాబట్టి ఈరోజు స్టేబిలైజ్ అవ్వాలి ఆ వెయిట్. సో ఫిఫ్టీ గ్రామ్స్ అనేది పెరిగింది. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం, నేను ఎంత ఉన్నానా అనేది.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాము ఎంత ఉన్నారు ఏంటి అన్నది. సో మా వారు నిన్న ఎంత ఉన్నారు అంటే డే వన్లో one forty one point three five ఉన్నారు. ఈరోజు ఎంత ఉన్నారు ఏంటనే చూసేద్దాం రండి. ఇప్పుడు మా వారైతే వెయిట్ మిషన్ ఎక్కుతున్నారు, చూద్దాం. ఎక్కండి వెయిట్ మిషన్. నిన్నైతే one forty one point three five ఉన్నారు. ఈరోజు ఎంత ఉన్నారు చూద్దాం. ఈరోజు one forty one point four five, అంటే హండ్రెడ్ గ్రామ్స్ పెరిగారండి. ఏం కాదు, ఒక రోజు పెరుగుతాం తగ్గుతాం, న్యూట్రల్గా ఉంటాం, ఏం కాదు. నేను ఫిఫ్టీ గ్రామ్స్ పెరిగాను, ఆయన వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ పెరిగారు అన్నమాట. సో ఇదండి ఈరోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Take care. Bye bye.